హలో ఆల్ నమస్తే ఫుల్ డిమాండెడ్ శారీస్ అయితే ఈ సో ఈసారి రీస్టాక్ అయిపోయాయి అనమాట సో నేను చెప్పాను కదా మళ్ళీ రీస్టాక్ హండ్రెడ్ పర్సెంట్ చేస్తానని ఈ రోజు అయితే ఒక ఫిఫ్టీ టు హండ్రెడ్ శారీస్ అయితే రెడీగా ఉన్నాయి సో ఇది వచ్చేసి మనకి violet special violet special saris అన్ని మంచి రీజనబుల్ ప్రైజెస్లో వచ్చాయి క్లాత్ కూడా చాలా బాగుందన్నమాట సో క్లాత్ కూడా చాలా చాలా సూపర్గా ఉంది సో ఇది వచ్చేసి మనకి blouse part and overall sari అయితే మనకి ఈ విధంగా వస్తుందండి ఓవరాల్ శారీ వైలెట్ కలర్ ఎటువంటి ప్రింట్ లేదు శారీ మీద ఫుల్ వాషబుల్ జరీ అన్నమాట బార్డర్ కూడా మీకు వచ్చేసి జరీ బార్డర్ జరీ బార్డర్ వస్తుంది శారీ డిజైన్ మొత్తం కంప్లీట్గా ఈ విధంగా ఉంటుంది అనమాట ఇది వచ్చేసి మనకి పళ్ళు part and overall sari look so కట్టుకుంటే అయితే చాలా బాగుంటుందండి సో మనకి స్మూత్గా ఉంటుంది అండ్ నీట్గా ఉంటుంది లుక్ కూడా సో ఈ విధంగా అయితే ఉంటుంది సో చిన్న అకేషన్స్ కట్టుకోవచ్చు మనం ఆఫీస్ వేర్ పర్పస్ అలా కూడా యూస్ చేసుకోవచ్చు అనమాట so violet sari violet special sari violet అంటే ఇప్పుడు ఎంత డిమాండ్ మీ అందరికీ తెలుసు ఫుల్ డిమాండెడ్ శారీ రీస్టాక్ అయింది సో రెడీ టు డిస్పాచ్ ఉంది కొంచెం ఫాస్ట్గా అయితే ఆర్డర్ చేయండి సో ప్రైస్ ఆల్సో చాలా రీజనబుల్.